Hi friends, welcome to my channel M K wood polishing. ఈరోజు వర్క్ వచ్చి ఇది సెకండ్స్ డోర్. ఇది ఆల్రెడీ చేసిన డోర్, ఇది రీపాలిషింగ్. ఇది టేక్ వుడ్ డోరు రీపాలిషింగ్ చేస్తున్నాం. ఇది ఈరోజు స్టార్ట్ చేశాను. ఈరోజు అయిపోద్ది సాయంత్రం కల్లా. చూసారా మొత్తం అంతా సైడ్లు అవి పుట్టీలు అవి వీడిపోయి మక్కులు ఇవన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ పాతలు ఏంటంటే ఇది పెయింట్ చుక్కలు ఇవన్నీ అసలు బ్రష్లతో వేసేసారు. మొత్తం అంతా పుట్టి లాగేస్తున్నాను. మొత్తం అంతా మొత్తం అంతా పుట్టి పెట్టుకున్నాను. అంటే పాత డోర్ అంటే ఇది ఏంటంటే ఆల్రెడీ ఒక పాలిష్ మేకర్లు చేశారు, ఇది ఆపేసినట్టు ఆపేశారు. ఇది మనకు వచ్చింది డోర్. ఇది మధ్యలో ఆపేసి వెళ్ళిపోయారు, ఇది మనకు వచ్చింది డోర్. పువ్వు పుట్టి పెట్టుకొని పేపరింగ్ అది నీట్గా చేసుకున్నాను వన్ ట్వంటీ పేపర్తోని. దీని మీద సీలర్ ఫినిషింగ్ అది చేసుకోవాలి. ఇది చూసారా మొత్తం టేపులు వేసాను. టేపులు అయిపోతే ఏంటంటే ఈ స్టీల్వి పాడే పాలిష్ అంటిపోద్ది మళ్ళీ. దీన్ని మొత్తం అంతా మళ్ళీ పెద్ద తదాంగం ఇదంతా. అందుకని టేప్స్ అవి నీట్గా వేసుకొని చేసుకుంటున్నాం. సీలర్ ఫినిషింగ్ మొత్తం నీట్గా అయిన తర్వాత మీకు కనబడుతుంది వుడ్ అందం అదిని. ఇది వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఫైవ్ హండ్రెడ్కి మధ్యలో ఆగిపోయాను నేను, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫార్టీ దగ్గర ఏదో. ఇంకో సెకండ్ మొక్కలు ఎట్టాను. ఇది ఫినిషింగ్ చేసిన తర్వాత మళ్ళీ మొక్కలు చెక్ చేశాను దీనికి. మళ్ళీ మొక్కలు చిన్న చిన్న కన్నాలు ఉంటాయి కదా వాటికి టచ్అప్ కలర్ కలుపుతున్నాను. టేక్వుడ్ షేడ్లో కలుపుకోవాలి ఇది మొత్తం అంతా. టేక్వుడ్ షేడ్ కలుపుకోవాలి ఇది మొత్తం అంతా. టేక్వుడ్ డోర్ కదా, పాలిష్ వేసాను. కొంచెం పాలిష్ ఒక డోర్ కదా కొంచెం సరిపోతుంది. హోమ్ టచ్ ఎల్లో, ఇది home touch yellow, brown, red అన్నీ కొంచెం కొంచెం అంటే డోరు షేడ్లోనే ఒకటి కలుపుకోవాలి. మెయిన్ టచ్ అప్ కదా డోర్కి. టచ్ అప్ నీట్గా వచ్చిందంటే బాగుంటుంది. డార్క్ అయిపోయినా ఏదైపోయినా బాగోదు. బ్రౌన్ ఇది, ఇది హోమ్ టచ్ బ్రౌనే, బొంబాయి పౌడర్లో కాదు, హోమ్ టచ్ ఇది పౌడర్లు. ఎందుకంటే టచ్ అప్లు బాగున్నది అంటే నీకు మీకు డోర్ బాగుంటుంది. రెడ్ హోమ్ టచ్ రెడ్ నీట్గా టచ్ అప్లు అవి నీట్గా చేసుకొని దీని మీద మళ్ళీ చిన్న స్మూత్ పేపర్ ఆడిచ్చామనుకోండి, దాని మీద టచ్ అప్లు అయిపోయిన తర్వాత చిన్న స్మూత్ పేపర్ కొట్టేసి దాని మీద మళ్ళీ వుడ్ పాలిషింగ్ కొద్దిగా బాగా వేసామనుకోండి బాగా నీట్గా వస్తుంది అది.
ఇది ఏంటంటే మనకి హ్యాండ్ ఫినిషింగే, స్ప్రే ఏం లేదు. ఇది ఓన్లీ హ్యాండ్ ఫినిషింగ్ చేయమన్నారు. లేదు, ఫస్ట్ వచ్చాను, మొక్కలు అవి చెక్ చేసాను, తర్వాత పేపర్ కొట్టేసి ఫినిషింగ్ చేశాను. తర్వాత మళ్ళీ దీనికి ఏంచి మళ్ళీ టచ్అప్ మొక్కలు చెక్ చేసి ఫైనల్ చేసి పేపర్ కొట్టేసి ఫైనల్ చేశాను. మళ్ళీ దీని తర్వాత ఏంటి టచ్అప్లు, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వుడ్ పాలిష్ ఎక్కించాలి. ఒక రోజులో అయిపోయింది ఇది. అంటే మనం ఒప్పుకుంది కూడా ఎక్కువేం కాదు, అందుకని స్ప్రే అయితే ఇంకో రోజు ఉందును, చేయలేదు స్ప్రే అదిని. ఇది షేడ్, ఇది కొద్దిగా మీ కెమెరాలో మరి ఎలా కనబడుతుందో, రెడ్ షేడ్లో కనబడుతున్నట్టుంది చూడండి ఫ్రెండ్. ఫైనల్ పూర్తయింది, డోర్ ఇలాగ వచ్చింది ఫైనల్. మొత్తం అంతా హ్యాండ్ ఫినిషింగ్ ఇది. వుడ్ పాలిష్ అయితే ఫుల్గా ఎక్కించాను, ఎందుకంటే వానర్లు షైనింగ్ చూస్తేనే ఇంకా వాళ్ళకి డోర్ బాగా వచ్చిందని అనుకుంటారు. అందుకని వుడ్ పాలిష్ అది బాగా వేసాను నీట్గా. ఇది ఫ్రంట్ సైడ్, ఇది మొత్తం అంతా. బ్యాక్ సైడ్ చూద్దరు కానీ బ్యాక్ సైడ్ కూడా ఇలాగే ఉంటుంది, ఫుల్ షైనింగ్. ఇది ఇలాంటి వాటికి బయట వాటికి ఏంటంటే మా ఓనర్లు ఎక్కువసేపు మీరు గుర్తుంచుకోవాల్సింది స్ప్రే కొట్టించుకోండి. ఈ హ్యాండ్ ఫినిషింగ్ బెడ్రూమ్లో వాటిల్లో పర్లే కానీ అవుట్ సైడ్ ఏంటంటే మహా అయితే మీకు ఒక సిక్స్ మంత్స్లోనే మొత్తం పాడైపోద్ది ఇది. ఎందుకంటే ఒలుపు వర్షం ఒలుపు అవి కొడతాయి కదా, అందుకని స్ప్రే అయితే మీకు కొద్దిగా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎలాగ ఉన్నా పర్లేదు, నీరు పడినా పర్లేదు, కొద్దిగా నీట్గా ఉంటుంది. ఇందాక చూసారా, ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు మొత్తం కన్నాలు బొక్కలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా నీట్గా కవర్ అయ్యింది. నీట్గా చూసుకుంటే బాగుంటుంది. జాగ్రత్త చూసుకోవాలి హ్యాండ్ ఫినిషింగ్ అంటే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.